బ్రదర్ ఏం చేస్తుంటారు మీరు?
Computer operator sir, computer operator చేస్తాను.
Computer operator. ఎక్కడ?
గుంటూరు 2 టౌన్, లక్ష్మీపురం.
లక్ష్మీపురంలో. ఎంత ఇస్తారు శాలరీ?
12,000.
12,000. ఏం 12,000 జీతం వస్తా మరి అన్న క్యాంటీన్కి వచ్చారు?
అదే నాకు తినాల్సిన అవసరం లేదు, ఒకళ్ళు చెప్పారు బాగోలేదు అని, చూద్దామని వచ్చాను. సూపర్గా ఉంది, బాగుంది.
అంటే చెప్పారా జనాలకి బాగాలేదని అంటున్నారా?
బాగాలేదంటే నేను వచ్చాను చూడడానికి, నాకు తినాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళు చెప్పారని వచ్చాను, చూద్దాం ఒకసారి నేను చెక్ చేయడానికి. బాగుంది, చాలా చాలా బాగుంది.
బాగానే ఉందా? క్వాలిటీ ఎలా ఉంది అసలు మీకు? క్వాలిటీలో మీకు ఇచ్చిన ఐటమ్స్ ఏంటి, వాటి క్వాలిటీ ఎలా ఉంది?
వైట్ రైస్, కర్డ్, పెరుగు, సాంబారు, ఒక కర్రీ. కావాలంటే మామిడికాయ పచ్చడి కూడా ఉంది ఎక్స్ట్రా మీకు కావాలంటే. అది రైస్ అయితే మీకు బయట కొంటే 45 రూపీస్ కేజీ, ఆ క్వాలిటీ ఉంది, ఆ క్వాలిటీ.
ఆ క్వాలిటీ అంటే మినిమం 45-50 రూపాయలు
అది వెజిటేబుల్స్ 3 రకాలు కలిసి ఉన్నాయి దాంట్లో, కర్రీ, సాంబారు దాంట్లో కూడా ఉన్నాయి, టమాటా అన్నీ మీకు ఏం కావాలో అన్నీ ఉన్నాయి ఎక్విప్మెంట్స్.
కర్రీలో.
కర్డ్ అది క్వాలిటీ కర్డ్.
అంటే ఇప్పుడు 5 రూపాయలకి పెట్టే అన్నాన్ని పెట్టి జనాలను సోమరిపోతులను చేస్తున్నారు అంటున్నారు బ్రదర్. పదే పదే ఇదే మాట వస్తుంది, ఇది వాస్తవమేనా?
గాంజాయి పెట్టి ప్రజల్ని మొత్తం బానిసలు చేస్తే Chandrababu కడుపుకి అన్నం పెట్టి పని చేసుకోరా అని చెప్పి ఎనర్జీ ఇస్తున్నాడు. పని చేయాలంటే ఎనర్జీ కావాలి, ఎనర్జీ కావాలంటే అన్నం కావాలి. అన్నం 5 రూపాయలు వస్తుంది ఇక్కడ. ఎక్కడో ఊరు ఏదో ఊరు నుంచి వచ్చి ఇక్కడ పనిచేసే వాళ్ళకి వాళ్ళ రావడానికి పోవడానికి ట్రావెలింగ్ ఖర్చులు పోను, అన్నానికి మళ్ళీ వాళ్ళు మిగిలేది ఏంది? 5 రూపాయలకి అన్నం పెట్టి కడుపు నింపి ఎనర్జీ ఇచ్చి పని చేసుకుంటారు అని చెప్పి Chandrababu ఇస్తే మత్తు పదార్థాలకి బానిస చేసి గంజాయి సప్లై చేసి గంజాయి స్కూల్ పిల్లల నుంచి యువత మొత్తాన్ని సర్వనాశనం చేసి గంజాయికి ఈరోజు వాళ్ళు బానిసలు చేస్తే Chandrababu వచ్చి కడుపుకి అన్నం పెడుతున్నారు. అది
అంటే ఈ 5 రూపాయల అన్నం వల్ల పేదలకు ఏం లాభం చేకూరట్లేదు, దీని వెనక మళ్ళీ పెద్ద స్కామ్ జరుగుతుంది అంటున్నారు అన్న, వాస్తవమేనా అది?
ఇక్కడ వచ్చే పేదోళ్ళనే అడగండి మీరు, వాళ్ళకి వాళ్ళు స్కామ్కి లొంగబడుతున్నారా లేకపోతే వాళ్ళకి లాభం ఉందా అని. వాళ్ళ ఇంట్లో ఒకళ్ళకి అన్నం మొదటిసారి ఒకళ్ళు వాళ్ళు మందుకే పెట్టిన డబ్బులు పోక ఖాళీ కడుపుతో ఉండే జనాలకి ఇప్పుడు 5 రూపాయలు అన్నం దొరుకుతుంటే వాళ్ళు కడుపు నిండా అన్నం తింటున్నారు. ఒకప్పుడు మందుకే మొత్తం డబ్బులన్నీ వేసేవాళ్ళు, ఇప్పుడు ఆ మందుకు డబ్బులు పోయి 5 రూపాయలకి అన్నం తిని కడుపు ద్వారా ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళు. అది ఇంకా డెవలప్మెంట్ అంటారా, అది ఆల్రెడీ చూసాం మేము Chandrababu గారిని ఎప్పుడో చూసాం, ఇంకా చూడాల్సి.
అంటే ఈ 5 రూపాయల అన్నం పెట్టేసి ఈ అన్నం మాటన పెట్టే పిడికెడు అన్నం మాటన మీకు ఇవ్వాల్సిన పథకాలన్నీ ఆపేస్తున్నాడు chandrababu naidu అంటున్నారుగా,
ఏమండి, హైటెక్ సిటీ లాంటి పెద్ద పెద్ద సిటీలు కట్టిన వాళ్ళకి 5 రూపాయలు అన్నం పెద్ద లెక్కండి. ఇలాంటి ఇది కాదు, ఇలాంటి 4-5 పథకాలైనా వాళ్ళు శాంక్షన్ చేసి డెవలప్మెంట్ కూడా చేసి చూపించే విజన్ ఉంది ఆయనకి.
చేయగలడంటారా chandrababu naidu గారు?
అది జగన్ లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా ఆపలేరు, అది జగన్ లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా ఆపలేరు ఆ విజన్ని. డెవలప్మెంట్ అయితే ఎవరు ఆపలేరు.
ఆపే పరిస్థితి లేదంటారు. ఇప్పుడు మరి మన అసెంబ్లీ సాక్షిగా chandrababu naidu గారే అన్నారు, ఇచ్చిన హామీలు చూస్తుంటే భయం వేస్తుంది నాకు, సూపర్ 6 పథకాలు చూస్తుంటే భయం వేస్తుంది నాకు అంటున్నారు. మరి ఆయన ఎలా అమలు చేయగలరు అనుకుంటున్నారు మరి మీరు?
ఒక ప్లాను పద్ధతి అనేది మనకుంటేనే ఒక హైటెక్ సిటీ కానీ ఒక ఒక హైటెక్ సిటీ కానీ ఒక డెవలప్మెంట్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ వచ్చేది. ఆ ప్లానింగ్ విజన్ లేకుండా నువ్వు ఏది పడితే పనికి మాలిన పథకాలన్నీ వదిలేవు. మొదట్లో తినేది ఒక విజన్గా, ఒక పద్ధతిగా, అన్నీ ఒక ప్లానింగ్గానే ఉన్నాడు అన్నీ. ఆయన నువ్వేంటి అన్నీ ఆలోచనలు ఏదో వస్తే బెడ్రూమ్లో కూర్చొని ఎవడో పక్కన కలర్లు చెప్పినా అన్నీ వదిలేసావు. ఇప్పుడు ఈయన ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూర్చోబెట్టి వాళ్ళందరూ మైండ్ సెట్ని వాళ్ళ ఐడియాలని తీసుకొని చెప్పి వదిలిన పథకాలు ఇది. ఆయన సొంతంగా వదిలిన పథకాలు కాదు, అందరూ కలిసి చేసే వదిలిన ఇది పక్కా సక్సెస్ అయింది ఇది, పక్కా, దానిలో డౌటే లేదు.
బాగా సక్సెస్ అంటారు. అంటే ఇది పెట్టేసి జనాల్ని ఈ మత్తులో పెట్టేసి 5 రూపాయలు అన్నం మత్తులో పెట్టేసి ఎన్నకమాల ఆయన ఒక్కొక్క మనిషి మీద 100 రూపాయలు స్కామ్ చేస్తున్నారు భోజనంలో అంటున్నారన్న. ముఖ్యంగా ఎవరో కదా మన అంబటి రాంబాబే అంటున్నాడు. మరి
మత్తు పదాలకి 100 రూపాయలు 5 రూపాయలకి అన్నం పెట్టి 100 రూపాయలు స్కామ్ చేస్తున్నారు. ఓకే ఓకే అర్థమైంది. దానికి మొదట్లో నువ్వు మందు ఎంతగా దొరికేది? సరే మందు బాబులు చెప్పుకుందాం, మందు బాబులు వాళ్ళు పాపం బానిస అయ్యారు. ఓకే, నువ్వు వాళ్ళు దానికి ఎంతగా అమ్మావో, అమ్మేది కూడా ఆరోగ్యంగా లేని మందును అమ్మావు నువ్వు. దానికి వాళ్ళకి హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకున్నారు, నువ్వు అడిగే స్కామ్స్ అన్నీ నువ్వు జరిగిన ఇప్పుడు వదులుతున్నారు కానీ రోజా కానీ ఇది కానీ మీరు చేసిన స్కామ్స్ అన్నీ బయటకు వస్తున్నాయి ఇప్పుడు ఒక్కొక్కటి. దాని గురించి ఏం చెప్పాలి మరి అంబటి రాంబాబు చెప్పండి మీరే
అంబటి రాంబాబు అయితే ఇటు గురించి చెప్పాలంటారు.
చెప్పాలి. మీ గురించి ఒక్కో రోజుకి ఒక్కో స్కామ్ వస్తుంది బయటికి, సజ్జల గారి నుంచి అన్నీ రోజా 400 కోట్లు ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తుంటే ఇప్పుడు నువ్వు మీ సీఎం క్యాండిడేట్ జగన్మోహన్ రెడ్డి కింద ఏమని ముద్దాయి, మీ లీడర్నే పట్టుకుని అంత పెద్ద స్కామ్ చేస్తే ఈ 5 రూపాయలు అన్నం దగ్గర స్కామ్ ఎందుకు జరిగిందా రాంబాబు?
ఆయన చేసింది ఏది మంచి పని చేశాడు అతను ఒకటన్నా
Okay sir.
Brother మీరు చెప్పండి, ఎలా ఉంది అన్న క్యాంటీన్ భోజనం?
భోజనం బ్రహ్మాండంగా ఉంది. పోయినసారి బాగా పెట్టారు, ఇప్పుడు కూడా బాగానే పెడుతున్నారు. నేను చెప్పాల్సిందండి, ఇప్పుడు Chandrababu గారు అతి తక్కువ రోజుల్లో 5 రూపాయలు భోజనం పెడుతున్నాడు. వాళ్ళ భార్య కానీ బిడ్డలు కానీ అందరూ చల్లగా బతకాలి. ఈ అంబటిరావు అనేది స్కాములు బోములు ఎందుకు నీకు చేతగానప్పుడు నువ్వు చేసే పని ఒక్క పని సక్రంగా చేశాను నాకు చూపించు. పార్టీ తరపున ఎవరు తిరిగినా నెత్తిన గొడ్డేసుకొని పోయారు. ప్రతిదానికి అడ్డం తిరిగి చేసావు, తప్పులేదు. నువ్వు చేసింది తప్పులేదు. ప్రతిదానికి అడ్డం, ప్రతి చిన్నదానికి పెద్దదానికి. ఇప్పుడు ఆయన ఏదో స్కాములు చేస్తున్నాడు, అది చేస్తున్నాడు. Chandrababu గారిని అనే అవసరం లేదు మనకి, హక్కు లేదు. భోజనం పెడుతున్నాడు కదా 5 రూపాయలు. సోమరిపోతులు ఎందుకు చేస్తారు? నేను లేచి వచ్చాను, భోజనం చేశాను శుభ్రంగా. ఈరోజు నా కంట్లో కొద్దిగా నీరసంగా ఉంది, టయానికి వచ్చాను, పొద్దున్న టిఫిన్ చేశాను, ఇప్పుడు భోజనం చేశాను. 5-5 రూపాయలు 10 రూపాయలతో శుభ్రంగా చేశాను. 2 రోజులు ఆరోగ్యం సక్రమంగానే నా పనికి నేను వెళ్ళిపోతాను.
అసలు ఏం పని చేస్తుంటారన్న మీరు?
నేను హోటల్ డిపార్ట్మెంట్లో చేస్తానండి, మాస్టర్గా చేస్తాను, ఇబ్బంది ఏం లేదు నాకు.
అంటే మీరు వంట మాస్టర్ అంటున్నారు కాబట్టి నేను స్ట్రైట్గా వచ్చానన్న. అసలు క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ చెబుతారు. ఇప్పుడు మా దగ్గర 2 ఇడ్లీ సాంబార్ నేను పనిచేసేదాకాడ 30 రూపాయలు.
ఇక్కడ 2 ఇడ్లీ 3 ఇడ్లీ సాంబార్ పోసి ఇచ్చాడు బ్రహ్మాండంగా, సరిపోయింది క్వాలిటీ. 5 రూపాయల క్వాలిటీ ఎక్కడ, 30 రూపాయలు ఎక్కడ, సామాన్యుడు ఎక్కడ బతకాడి. మన రాష్ట్ర బడ్జెట్ తక్కువలో ఉంది, ఉండ రాష్ట్రాల్లో కల్లా మంది అభివృద్ధి అయింది రాష్ట్రం. కానీ టెక్నాలజీగా చేశాడు పాపం అతను కూడా. ఇంతకుముందు 9 ఏళ్ళు చేసినప్పుడు చేశాడు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు చేసి బాగానే అభివృద్ధి చేశాడు. మాకు పథకాలు రావాలి, మా పథకాలు రావాలంటే నువ్వు రాంబాబు గారు నువ్వు ఏమన్నా తెచ్చి ఆడ పెట్టావా? నువ్వు గుల్ల చేసిపోయావు. ఇప్పటికిప్పుడు ఇవ్వడానికి యాడ్ నుంచి వస్తాయి? గవర్నమెంట్ నిలదొక్కుకోవాలి కదా, దాన్ని సమర్థించుకోవాలి కదా. నువ్వు ఊరక నాకు మాయ చేశాడు, 5 రూపాయలు అన్నం పెడతాడు, అది పెడతాడు, ఇది పెడతాడు అని చెప్పే మాటలు నీకు అనవసరం. భోజనం పెడుతున్నారు, తినండి. నువ్వు కూడా ఒక రోజు వచ్చి భోజనం తిని చూసి చెప్పు నాకు, నీ మాట నేను అప్పుడు వింటాను. ఎవరైనా సరే, మంత్రి అయినా సరే, ఎమ్మెల్యే సరే, జగన్మోహన్ రెడ్డి కూడా నేను ఒకటే చెప్తాను, తెలివి తక్కువ పనులు చేసావు చాలా. అన్న క్యాంటీన్ నీకెందుకు తీసేయాల్సిన అవసరం ఏముంది?
అంటే పేదలకు డబ్బులు వేసాను నేను అంటున్నాడుగా.
ఎక్కడి నుంచి చేశాడంట? ఎవరికి వేసాడు? భుజాల మీద జెండాలు మోసిన వాళ్ళు గొల్లైపోయి అనాథులు అయిపోయారు, అనాథులు అయిపోయారు. పార్టీ తరఫున అనాథులు అయిపోయారు, గొల్ల గొల్ల అయిపోయారు.
అదేనా అంత మాట
ఒక్కడన్నా సరే ఇవాళ ఒక్కడన్నా ఇళ్లల్లో కానీ పిల్లలు కానీ తల్లులు గొల్లలు అయిపోయారు. ఆస్తులు అమ్ముకున్నారు, కోట్లు ఫ్యాక్టరీలు అమ్ముకున్నారు వాడి పార్టీ కోసం. కానీ ఒక్కటన్నా అభివృద్ధి చేశాడు? ఉండ క్యాంటీన్ తీసేసి ఎంత నష్టం చేశాడో ప్రజలకు నాకు తెలుసు. ఈ రోడ్ల మీద కనీసం 5 రూపాయలు అన్నం దొరుకుతుందంటే ఈరోజు పనికి బాగాలేకపోతే 5 రూపాయలు అన్నం తిని బతుకుదామనే చూసేవాళ్ళు. రాష్ట్ర బడ్జెట్ ఎక్కడి నుంచి ఇస్తాడు? మన బడ్జెట్ మన గవర్నమెంట్ ఇప్పుడే నిలదొక్కుకోవాలి. ఇంకా 2 సంవత్సరం పట్టిద్ది నిలదొక్కుకోవాలంటే. ఏ పథకం చేయాలన్నా ఏది చేయాలన్నా మన కాడ బడ్జెట్ లేకుండా ఏం చేస్తారు? ఇప్పుడు నేను ఇంట్లో నేనున్నాను, నా కాడ 100 రూపాయలు అంటే నలుగురు పంచితే ఏముంటుందాడా? దాన్ని నిదానంగా దాన్ని సదీయంగా ఏది చేయాలో Chandrababu గారికి తెలుసు, వాళ్ళ అబ్బాయికి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు, అందరికీ తెలుసు. మన ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా నాలెడ్జి ఉంటుంది, కానీ దాన్ని ఎట్లా చేయాలి
అంటే ఈ అన్నం పెట్టి దాని మాటన మీకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ ఆపుతున్నారు అనేది అవాస్తవం అంటారు.
అవన్నీ ఏం ఉండదు. నిదానం మీద పనులు అవుతాయి. మన బడ్జెట్ లేదు కదా. పింఛన్ 4,000 ఇస్తున్నాడు, మరి వికలాంగులకు 6,000 ఇస్తున్నాడు, మరి ఏదేదో కొన్ని కొన్ని రోగాల వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు. మన బడ్జెట్ ఎంత వస్తుంది అసలు? మన గవర్నమెంట్ ఎంత? 13 జిల్లాల్లో అసలు ఏం వస్తుంది, ఏం పోతుంది, ఈ ఖర్చులు ఏంది, ఈ పెట్లు ఏంది, ఈ అన్నీ మాకే పెట్టాలి, మాకే పెట్టాలి, అన్నీ ఫ్రీగా పెట్టాలంటే ఏంది కాదు.
మరి ఇప్పుడు
మన రాష్ట్రం అభివృద్ధి ఉండాలంటే మనం ఓర్చుకోవాలి. ముందు ప్రజలు ఓర్చుకొని ముందుకు సాగితేనే అప్పుడు మనం డెవలప్ అయిద్ది, మన రాష్ట్రం బాగుపడాలి.
డెవలప్ చేయగలంటారా Chandrababu naidu?
డెఫినెట్గా అతను ఏంటంటే మోడీ వల్ల కూడా కాలేదు, ఇతను పక్కకు పెట్టినా మళ్ళీ మోడీ జాగ్రత్తగా పిలుచుకోగలిగాడు, చేయగలిగాడు, నిలబడి స్టాండర్డ్ తెచ్చుకోగలిగాడు. మళ్ళీ అభివృద్ధి ఎట్లా కొట్ట ఆయన తిప్పలు ఆయన పడి చేస్తాడు. పార్టీ విషయంగా మంత్రులు కానీ YCP వాళ్ళు కానీ 5 రూపాయల అన్నం గురించి మాట్లాడితే వాళ్ళకి కఠిన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.